Hello hi, welcome back to fun with Nandu one nine eight nine. Thumbnail చూస్తే తెలిసిపోయిందా? కేవలం ఇరవై ఐదు రూపాయలఖర్చుతో రెండు వందల యాభై రూపాయల విలువ గల రంగులు మనం ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. అది ఎలాగా అనుకుంటున్నారా? ఈ వీడియో చూసేయండి. సో చివరి వరకు స్కిప్ చేయకుండా చూస్తే కలర్ కాంబినేషన్స్ నేను ఎలా కలుపుతున్నాను అనేది మీకు ఈజీగా తెలుస్తుంది. మధ్య మధ్యలో స్కిప్ చేయడం వల్ల అర్థం కాదన్నమాట వీడియో. సో అందుకని చివరి వరకు చూసేయండి. ఆడవాళ్ళందరికీ ముగ్గులంటే చాలా ఇష్టం, వేయడం అంటే ఇష్టము, చూడడం అంటే కూడా ఇష్టము. దట్టు ఇలాంటి పండగ టైంలో లైక్ క్రిస్మస్ కానీ న్యూ ఇయర్ కానీ సంక్రాంతి టైంలో ఖచ్చితంగా మనం ముగ్గులైతే వేస్తాము, చక్కగా అలంకరించుకుంటాం మన వాకిళ్ళని. అందులోనూ మనకి పూర్వం నుంచి ఏమనుకుంటామంటే చక్కగా ముగ్గులేసి అలంకరించుకుంటే లక్ష్మీదేవి కూడా ఇంట్లోకి వస్తుంది అనే నానుడు కూడా చాలాసార్లు విన్నాము. అందుకనే ఆడవాళ్ళకి ముగ్గులంటే చాలా ఇష్టము. ఈ పండగల టైంలో ఖచ్చితంగా అలంకరించుకుంటారు మన వాకిల్ని. సో ఇప్పుడు అలాంటి టైంలో మనం కలర్స్ కొనాలంటే two hundred to three hundred ఖచ్చితంగా అవుతుంది. సో దాన్ని తగ్గించడం కోసం బడ్జెట్ బడ్జెట్ ఫ్రెండ్లీగా ఎలా చేసుకోవచ్చు అనేది ఈరోజు ఈ వీడియోలో మీకు చూపిస్తాను. సో ఈ వీడియో చివరి వరకు అయితే చూసేయండి. Let's get into the video. So ఇవాళ మన వీడియో కోసం నేను కొన్ని రకాల థింగ్స్ బయట నుంచి తెప్పించాను. అవేంటంటే ఫుడ్ కలర్స్ అండి. చిన్న చిన్న ప్యాకెట్స్, ఒక్కొక్క ప్యాకెట్ త్రీ రూపీస్ ఉంటుందన్నమాట. సో ఏవైనా త్రీ కలర్స్ తీసుకోండి, ఏదైనా మీకు నచ్చినవి. నేను కూడా మా పిల్లలకి డబ్బులు ఇచ్చి మా షాప్లో అబ్బాయికి తెప్పించాను three colours. Any colours three colours తెప్పించుకోండి. అండ్ మీకు ఒక ముగ్గు కూడా చూపిస్తాను. నా చేతిలో కనిపిస్తున్నాయి కదా, నేను ఆ త్రీ కలర్స్ తెప్పించాను అన్నమాట. జస్ట్ త్రీ రూపీస్ ఒక్కొక్క కలర్ వచ్చేసి, చాలా బడ్జెట్ ఫ్రెండ్లీ. మీకు ఒకవేళ పెద్దవి కావాలంటే కూడా దొరుకుతాయి, fifty grams, hundred grams. And ఇక్కడ వచ్చేసి ముగ్గు ప్యాకెట్, ఇది మనకి శాండ్ లాగా అనిపిస్తుంది అనమాట. సో దీని ప్లేస్లో మీరు ముగ్గు అంటే మనం కంటిన్యూగా రోజు వేసే ముగ్గైనా తీసుకోవచ్చు, లేదంటే బియ్యం పిండి కూడా తీసుకోవచ్చు. నేను ఏంటంటే క్విక్గా డ్రై అయిపోవాలనే ఉద్దేశంతో ఈ ముగ్గు ప్యాకెట్ తెప్పించాను. ఇది మనకి ఎలా ఉంటుందంటే లైక్ శాండ్ లాగా ఉంటుంది, ఇసుకలాగా మెరుస్తూ ఉంటుంది అనమాట. తెల్లటి ముగ్గు చాలా బాగుంటుంది, అందుకే నేను ఇది తెప్పించాను. తొందరగా డ్రై అయిపోతుంది కూడా. సో ఇక్కడ కొన్ని వస్తువులు కూడా తీసుకున్నాను. ఒక చిన్న బౌలు, రెండు స్పూన్స్ అండ్ కొన్ని ప్లేట్స్ కూడా సిద్ధం చేసుకున్నాను. అండ్ మా బాబువి లాస్ట్ ఇయర్ ఏంటంటే డ్రాయింగ్ పేపర్స్ ఏవో ఉంటే అవి కొంచెం దలసరిగా ఉంటాయి కాబట్టి అవి తీసుకున్నాను. కింద మనకి ఆ టైల్స్ పాడవకుండా ఉండటం కోసం ఏంటంటే కింద న్యూస్ పేపర్ పరుచుకున్నాను అనమాట. సో ఫస్ట్ అయితే ఇట్లా అయితే సెట్ చేసుకోండి, ఎందుకంటే ఇట్లా సెట్ చేసుకోవడం వల్ల కింద గచ్చు అయితే పాడవదనమాట. ఓకేనా? సో మనం స్టార్ట్ చేసేద్దాము. ఇక్కడైతే నేను గ్రీన్ కలర్ కట్ చేసుకున్నాను.
ఈ గ్రీన్ కలర్ ఫస్ట్ మనం ఏదైతే బౌల్ తీసుకున్నామో ఆ బౌల్లో ఒక చిటికెడు, నేను కరెక్ట్గా ఇక్కడ ఒక చిటికెడు తీసుకున్నాను, మీకు కనిపిస్తుందో లేదో బట్ కరెక్ట్గా అది ఒక చిటికెడు ఉంటుంది. నేను చాలా తక్కువ క్వాంటిటీ యూస్ చేస్తున్నాను, ఎందుకంటే జస్ట్ మీకు చూపించడం కోసమే నేను ఇక్కడ కలర్స్ ప్రిపేర్ చేస్తున్నాను. నేను ఫర్దర్గా నాకు నచ్చిన కలర్స్ తర్వాత ప్రిపేర్ చేసుకుందాము. ఫస్ట్ అయితే మీకు నచ్చిన మీకు చూపించడం కోసం నేను కొన్ని కలర్స్ అయితే ప్రిపేర్ చేసేస్తున్నాను అనమాట. సో ఇక్కడ నేను అన్ని తక్కువ క్వాంటిటీస్లో చూపిస్తున్నాను, మీకు ఎక్కువ క్వాంటిటీస్లో కావాలంటే చేసుకోవచ్చు. సో ఇప్పుడైతే నేను అందులోకి వన్ స్పూన్ వాటర్ కానీ one and half spoon water కానీ యాడ్ చేసుకున్నాను. సో మీరైతే అంతకు మించి ఎక్కువ క్వాంటిటీ చేసుకున్నట్టయితే కొంచెం వాటర్ క్వాంటిటీ పెంచుకోండి. నేను మీకు చూపించడానికి కొంచెం పిండినే వాడుతున్నాను. చూస్తున్నారు కదా అక్కడ ఎంత పిండి వేసానో. సో అందులో మధ్యలో చిన్న గ్యాప్ చేసి ఇప్పుడు ఏదైతే మనం కలర్ కలుపుకున్నామో ఆ కలర్ అందులో వేసేసి సో నేను ఆ కలర్ అంతా కూడా ముగ్గుకి బాగా పట్టేలాగా కలిపేస్తున్నాను. సో ఇట్లాగా మనకి ఫస్ట్ కలర్ అయితే ప్రిపేర్ అయిపోయింది. ఇప్పుడు నేను కలుపుతున్నది లైట్ షేడ్లో వస్తుంది, అంటే మనకి చిలకాకు పచ్చ ఆ షేడ్లో వస్తుంది. ఒకవేళ మీకు డార్క్ గ్రీన్ కావాలంటే కలర్ క్వాంటిటీ పెంచుకోండి. నేనైతే అన్నీ చిటికెడు చిటికెడే చూపిస్తున్నాను, జస్ట్ మీకు అర్థమవుతే సరిపోతుంది అనే ఉద్దేశంతో నేను చాలా తక్కువ క్వాంటిటీ చేస్తున్నాను. సో మీకు నచ్చిన కలర్స్ కావాలంటే చక్కగా ఎక్కువ వేసుకుని క్వాంటిటీ ఆఫ్ కలర్ ఎక్కువ వేసుకుని మీకు నచ్చిన కలర్స్ తెప్పించుకోవచ్చు అన్నమాట. చాలామంది ఈ మధ్య లైవ్లోకి వచ్చినప్పుడు పొదుపు లక్ష్మి గారు అని పిలుస్తున్నారు. మేబీ <laughs> నా పొదుపు వల్ల కూడా ఇలా పిలుస్తున్నారేమో. సో ఇక్కడైతే చక్కగా చిలకాకు పచ్చ రంగు రెడీ అయిపోయింది, చూసారా. సో నేను చిటికెడు పౌడర్ మాత్రమే వాడానండి, జస్ట్ చిటికెడే వాడాను. సో నెక్స్ట్ ఆ కలర్ అయిపోయిన తర్వాత ఇక్కడ ఆరెంజ్ రెడ్ ఏదో తీసుకొచ్చారు. సో ఇది రెడ్ అంటే ప్యూర్ రెడ్ కాదు, ఆరెంజ్ రెడ్ ఏదో తీసుకొచ్చారు. ఆల్రెడీ ఆరెంజ్ కలర్ తెచ్చారు, మళ్ళీ ఆరెంజ్ రెడ్ తెచ్చేసారు మా పిల్లలు. సో సరేలే కలర్స్ ఏమైనా జస్ట్ మీకు చూపించి మీకు అర్థమైతే సరిపోతుంది కదా అని చెప్పేసి నేను ఇక్కడైతే అది కలిపేసాను అనమాట. మీరు మంచి రెడ్డే తీసుకోండి. సో ఇందులో ఫుడ్ కలర్స్లో ఇంకా చాలా కలర్స్ వస్తాయి, మీకు నచ్చిన కలర్స్ తీసుకుని ప్రిపేర్ చేసుకోండి. అండ్ వన్ మోర్ కలర్ నేను చివరిలో యాడ్ చేశాను. నీళ్ళు మందు మనకు ఉజాల డబ్బా ఉంటుంది కదా ఇంట్లో, నేను దాంతో కూడా బ్లూ కలర్ ప్రిపేర్ చేశాను. మీరు వీడియో ఫుల్గా చూస్తే మీకు అర్థమవుతుందన్నమాట. సో సెకండ్ కలర్ అయితే ఇక్కడ ఆరెంజ్ రెడ్ ప్రిపేర్ చేస్తున్నాను. జస్ట్ నేను చాలా తక్కువ క్వాంటిటీ చేస్తున్నాను, మీరు కొంచెం ఎక్కువ ఎక్కువ పెంచుకోండి మీకు కావాలనుకుంటే. ఇవి అప్పటికప్పుడు కూడా కలుపుకోవచ్చు, పెద్ద టెన్షన్ ఏం లేదు. చక్కగా మనం చేసి స్టోరేజ్ కూడా పెట్టుకోవచ్చు. సో ఎప్పుడైనా చేసుకోవచ్చు, మీ వీలుని బట్టి చేసుకుని చక్కగా ఎండబెట్టేసుకుని డ్రై అయిపోయిన తర్వాత ఏదైనా కవర్లో కానీ ఎందులోనన్నా వేసుకుని జాగ్రత్త పెట్టుకోవచ్చు. సో అదనమాట. ఇక్కడైతే ఆరెంజ్ రెడ్ కదా తీసుకున్నాము.
సో లైట్ కలర్ అంటే లైట్గా ఎందుకు వస్తుందంటే నేను కలర్ క్వాంటిటీ తక్కువగా యాడ్ చేశాను. మోస్ట్లీ ఇక్కడ నేను చేసేవన్నీ ప్యాస్టల్ కలర్స్ లాగే వస్తాయి. ఒకవేళ మీకు ఇంకా డార్క్ కావాలనుకుంటే చెప్పా కదా, కలర్ క్వాంటిటీ పెంచుకోండి. సో ఇప్పుడైతే ఆల్రెడీ నేను ఆరెంజ్ రెడ్ చేసేసాను, గ్రీన్ చేసేసాను, అండ్ ఇక్కడ వచ్చేసి ఇప్పుడు ఆరెంజ్ కలర్ చేస్తున్నాను అనమాట. ఇది కూడా లైట్గానే వస్తుంది, ఎందుకంటే నేను తక్కువే కలుపుతాను కాబట్టి. <laughs> సో మీరు మీకు నచ్చిన కలర్ని ఎక్కువ కలుపుకుని డార్క్ కలర్స్కి కన్వర్ట్ చేసుకోండి. జస్ట్ ఇది మీకు చూపించడం కోసమే నేను చేస్తున్నాను కాబట్టి. సో ఇప్పుడైతే థర్డ్ కలర్ చేసేస్తాను. ఇప్పటికైతే మనం తీసుకున్న త్రీ కలర్స్కి త్రీ కలర్స్ అయితే చేసేసాము. సో ఇప్పుడు ఇక్కడి నుంచి కాంబినేషన్ ఆఫ్ కలర్స్ ఎలా చేయాలనేది చెప్తానమాట. సో ఇక్కడైతే లైట్ ఆరెంజ్ కలర్ కూడా కంప్లీట్ అయిపోయింది. సో చూస్తున్నారు కదా, లైట్ ఆరెంజ్ కలర్. సో ఇంకా ఇందులో చక్కగా ఎల్లో కలర్ కూడా ఉంటుంది ఫుడ్ కలర్లో, మీరు ఎల్లో కలర్ కూడా తెప్పించుకోండి. అండ్ బ్లూ కలర్ అంటే ఇంట్లో ఉజాలా ఉంటుంది కాబట్టి నేను అదే వాడేసుకున్నా. సో బ్లూ ఉండదు మోస్ట్లీ ఫుడ్ కలర్స్లో, అందుకే నేను దీన్ని వాడేసాను అనమాట. సో ఇక్కడైతే ఉజాలా ఒక నాకు తెలిసి ఒక సెవెన్ డ్రాప్స్ ఎయిట్ డ్రాప్స్ ఉంటుంది. సో అందులో ఒక్క స్పూన్ వాటర్ పోసి కలిపేసుకుని పిండిలో యాడ్ చేసేసుకున్నాను. చూసారు కదా, లైట్ పర్పల్ వచ్చింది. మనం బ్లూ కలర్ వేస్తే లైట్ పర్పల్ వచ్చింది. చక్కగా పర్పల్ కలర్ అయితే భలే అనిపించిందండి, అన్ఎక్స్పెక్టెడ్గా పర్పల్ వచ్చింది. ఒకవేళ మీకు బ్లూయే కావాలనుకుంటే మీరు కొంచెం ఎక్కువ యాడ్ చేసుకోండి, సిక్స్ సెవెన్ డ్రాప్స్ కాకుండా ఒక పన్నెండు పదమూడు డ్రాప్స్ యాడ్ చేసుకోండి. సో ఇప్పుడైతే కాంబినేషన్స్ ట్రై చేద్దాము. ఇక్కడైతే నేను ఆరెంజ్ కలర్ కొంచెం యాడ్ చేసుకున్నాను, అలాగే గ్రీన్ కలర్ కొంచెం, జస్ట్ ఒక చిటికెడు అది ఒక చిటికెడు ఇది అట్లా యాడ్ చేసుకుని టూ కలర్స్ కాంబినేషన్స్ పెట్టాను అనమాట. ఆరెంజ్ ప్లస్ గ్రీన్ కొంచెం కొంచెం కలిపాను, సేమ్ క్వాంటిటీ. మీరు కావాలంటే అది ఎక్కువ ఇది తక్కువ కలుపుకుని కూడా యాడ్ చేసుకోవచ్చు, మీ ఇష్టం. మీకు కలర్ ఏది కావాలనేది చూసుకుని జస్ట్ ఈ కలర్ కాంబినేషన్స్ మనకి చక్కగా గూగుల్లో అవైలబుల్గా ఉంటాయండి. ఇక్కడైతే పిస్తా గ్రీన్ వచ్చింది నాకు, ఇట్లా ఆరెంజ్ గ్రీను యాడ్ చేయడం వల్ల పిస్తా గ్రీన్ వచ్చింది. ఇందాక మనం చిలకాకు పచ్చ చేసాం కదా, ఇది పిస్తా గ్రీన్ అనమాట. ఇప్పుడు కొంచెం నేను నీళ్ళ ముందు యాడ్ చేశాను, అందులోకి కొంచెం ఆరెంజ్ యాడ్ చేశాను. సో క్వాంటిటీ మీ ఇష్టం. అంటే ఈ కలర్ కాంబినేషన్స్ ఎట్లా వస్తాయి అనేది అంటే నేను పెద్ద డిగ్రీలు అయితే చదవలేదు, కానీ ఈ కలర్ కాంబినేషన్స్ పెద్దగా తెలీదు. నాకు నచ్చినట్టుగా రెండు మూడు కలర్స్ యాడ్ చేసేసి ఇక్కడ కాంబినేషన్స్ అయితే పెడుతున్నాను. ఒకవేళ మీకు ఎగ్జాక్ట్ కలర్ కావాలనుకుంటే చక్కగా గూగుల్లోకి వెళ్ళి ఎగ్జాక్ట్ కలర్ అయితే మీరు సెర్చ్ చేస్తే ఏ కలర్స్ కాంబినేషన్ కలిపితే మీకు ఎగ్జాక్ట్ మీకు కావాల్సిన కలర్ వస్తుందో ఒకసారి సెర్చ్ చేసుకుని అప్పుడు మీరు ఇవి కాంబినేట్ కాంబినేషన్ చేస్తే ఈజీగా మీకు నచ్చిన కలర్ అయితే వచ్చేస్తుంది అనమాట. సో ఇక్కడైతే నేను అందాజుగా వేస్తున్నాను, అది కొంచెం అది కొంచెం అది కొంచెం అట్లా వేసేస్తున్నాను అనమాట ఈ కాంబినేషన్స్. సో ఇక్కడైతే ఇప్పుడు నేను త్రీ ఫోర్ కలర్స్ అయితే మిక్స్ చేసేసాను. ఇందాక మనకి శాండ్ కలర్ వచ్చింది, అంటే బ్రౌన్ వచ్చింది అనమాట. ఇందాక మనం టూ కలర్స్ మిక్స్ చేస్తే బ్రౌన్ వచ్చింది. సో యాక్చువల్గా మనం చక్కగా ఆకులు రెమ్మలు అవి వేస్తూ ఉంటాం కదా, ఏదైనా ముగ్గులు వేసినప్పుడు ఆకులు పువ్వులు ఏమైనా మొక్కలు కుండీలు టైప్ కింద వేస్తూ ఉంటాం, దానికి బ్రౌన్ అవసరమైతే చక్కగా ఇందాక చూసారా నేను కలిపినప్పుడు బ్రౌన్ వచ్చింది కదా, అది వచ్చేసి లైట్ బ్రౌన్, ఇది వచ్చేసి శాండ్ కలర్ అనమాట. సో నాకు తెలిసి లైట్ బ్రౌన్ అంటే అది చాక్లెట్ కలర్ ఉంటుంది, మీకు కనిపిస్తుందో లేదో, ఏ కలర్ కనిపిస్తుందో నాకు తెలియలేదు, కానీ అదైతే లైట్ బ్రౌను. ఇది వచ్చేసి ఎగ్జాక్ట్గా శాండ్ కలర్ వచ్చింది. నేను ఇక్కడ ఫోర్ ఫోర్ కలర్స్ కాంబినేషన్ చేశాను. అది పిస్తా గ్రీను అండ్ అది వచ్చేసి లైట్ బ్రౌన్ అంటే చాక్లెట్ కలర్ టైప్ వచ్చింది, అండ్ ఇది వచ్చేసి మన మట్టి కలర్ అనమాట. సో ఇట్లా కాంబినేషన్స్ మీ ఇష్టం అండి, మీకు ఏ కలర్ కావాలనేది ఒక్కసారి గూగుల్లో సెర్చ్ చేసుకోండి, తెలిసిపోతుంది ఎట్లా ఏంటి అనేది. ఇక్కడైతే లైట్ ఆరెంజ్ వచ్చింది, ఆ పక్కనే పర్పుల్ వచ్చింది, మనం స్టార్టింగ్ చేసిన కలర్స్ అనమాట ఇవి. అండ్ నెక్స్ట్ మనం ఫస్ట్ స్టార్టింగ్లో చేసాం కదా చిలకాకు పచ్చ అండ్ నెక్స్ట్ ఆరెంజ్ అనమాట. సో ఇక్కడైతే నేను చేసిన కలర్స్ మీకు అన్నీ చూపించాను. సో ఇంకా నేను అన్ని అన్ని కలర్స్ చేసిన సగం కూడా అవ్వలేదండి, పా ప్యాకెట్ అలాగే హాఫ్ హాఫ్ ప్యాకెట్ ఉన్నది, ఇంకా స్టిల్ ఉన్నాయన్నమాట. జస్ట్ త్రీ రూపీస్ ప్యాకెట్ ఇంకా అలాగే ఉంది. నేను మళ్ళీ నా కోసం ముగ్గులు వేసినప్పుడు చేసుకుందాము మనకు నచ్చిన కలర్స్ అని చెప్పేసి నేను ఇది దాచుకుందాం కదా అని పక్కన పెట్టాను. అండ్ హాఫ్ పైనే ముగ్గు ప్యాకెట్ అలాగే ఉంది, జస్ట్ మీకు చూపించడానికి అది చేశాను. ఇప్పుడు నేను చేసిన కలర్స్ ఒక ఈవెంట్కి వేయచ్చు, లైక్ ఏ న్యూ ఇయర్కో ఏదో ఒక రోజు వేసేసుకోవచ్చు, సరిపోతుంది కరెక్ట్గా. సో అంత క్వాంటిటీ అయితే చేసుకున్నాను. చూసారా చక్కగా మీరు ఫుల్ ఫ్లెడ్జ్డ్గా వాడుకున్నారనుకోండి అన్ని అకేషన్స్కి, లైక్ భోగి రోజు వేయచ్చు, సంక్రాంతి రోజు వేయచ్చు, నెక్స్ట్ ఆ తర్వాత కనుమ రోజు వేయచ్చు, న్యూ ఇయర్కి వేయచ్చు. మీరు మొత్తం ఆ ప్యాకెట్స్ పర్ఫెక్ట్గా వాడుకుంటే అన్ని రోజులకి వేసేట్టుగా మీకు కలర్స్ అయితే తయారైపోతాయి. సో ఇప్పుడైతే నేను చక్కగా ఎండకి పెట్టేద్దాము ఒక్క ఫైవ్ మినిట్స్, ఎక్కువ టైం పట్టదండి డ్రై అవటానికి, జస్ట్ ఐదు నిమిషాలు, ఐదే ఐదు నిమిషాలు ఎండలో అలా పెట్టారనుకోండి చాలా క్విక్గా డ్రై అయిపోతుంది. డ్రై అయిపోయిన తర్వాత జస్ట్ చేత్తో ఇలా ఇలా నడిపే, అంటే ఇక్కడ నేను తీసుకున్నది శాండ్ టైప్ కాబట్టి జస్ట్ చేత్తో ఇలా ఇలా నలిపేస్తే నార్మల్గా కలర్ అయిపోతుంది అనమాట. మీకు అది కూడా చూపిస్తాను, ఎందుకంటే మీకు కూడా తెలియాలి కాబట్టి ఎట్లా వచ్చింది ఎండిన తర్వాత అని. చూసారా ఎండిన తర్వాత ఎలా వచ్చిందో నేను పైనుంచి తీసుకొచ్చాను ఇప్పుడు మేడ మీద నుంచి. సో ఇట్లా అయితే ఎండింది. ఆరెంజ్ అయితే ఇంకా ఎండాలండి, నేను జస్ట్ ఫైవ్ మినిట్సే పెట్టాను, అక్కడే నుంచి మళ్ళీ తీసుకొచ్చేసాను. సో ఇక్కడైతే చూసారా పిస్తా గ్రీన్, ఆరెంజ్, లైట్ చిలకాకు పచ్చ అండ్ పర్పుల్ ఏవైతే కలర్స్ మనం కలిపామో అన్నీ ఎండిపోయినాయి. చక్కగా ఫైవ్ మినిట్స్కి క్విక్గా డ్రై అయిపోయింది. చూసారా ఎంత ఈజీగా నేను ముగ్గు వేసి చూపించానో మీకు. సో ఇలా అయితే మనం చేసుకోవచ్చు మీకు నచ్చిన కలర్. ఇప్పుడు నేను చేసినవన్నీ కూడా ప్యాస్టల్ కలర్స్ లాగే వచ్చాయి, అంటే లైట్ కలర్స్, అంటే ఎక్కువ కలర్ వాడలేదు కాబట్టి. సో మీరైతే మీకు నచ్చిన కలర్ ఈజీగా కొంచెం ఎక్కువ క్వాంటిటీ వేసి తెచ్చుకోవచ్చు. ఇప్పుడు కూడా మనకేం తక్కువ రాలేదు, చూసారా కలర్స్ ఎంతెంత వచ్చినాయో. ఇవి కూడా టూ టైమ్స్ వాడుకోవచ్చు, ఒక్క రోజుకి కాదు టూ టైమ్స్ వాడుకునే అంత క్వాంటిటీ అయితే ఒక్కొక్కటి ఉంది. మీకు చూస్తేనే అబ్జ తెలిసిపోతుంది మీకు ఆటోమేటిక్గా. సో మీరు కూడా ఇలా చేసుకుంటారు అనే ఉద్దేశంతో, మీకు యూజ్ అవుతుందనే ఉద్దేశంతో ఈరోజు నేను ఈ వీడియో చేశాను. సో ఇక్కడైతే నేను చిన్న ముగ్గు కూడా వేసి చూపిస్తున్నాను. మనమంత ముగ్గుల్లో ప్రో కాదు, బట్ నాకు వేయడం అంటే ఇష్టము. సో అందుకోసం నేను ఇక్కడ చిన్నది దీపం లాంటి వేసి మీకు చూపిస్తున్నాను అనమాట. ఎంత ఈజీగా వస్తుంది అనేది మీకు తెలియటం కోసం చూపిస్తున్నాను. సో ఇంతేనండి వీడియో. మీకు కనుక నచ్చితే నా వీడియో ఖచ్చితంగా లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయడం అయితే మర్చిపోవద్దు. So this is the video. మీ అందరికీ బాగా యూజ్ అవుతుంది, ట్రస్ట్ మీ, ఖచ్చితంగా.